అలాగే మేకపోతు గాంభీర్యం, నూతిలో కప్పల టైపే ఈ వైఎస్ఆర్ వాళ్ళు వ్యవహరిస్తున్నారు, నూతిలో కప్పల్లాగా. అవి ప్రపంచం అంతా ఇదే నుయ్యే, ఈ నూతిలోని మనం బ్యాక్ బ్యాక్ అంటున్నాం, ఇంకెవరు అరట్లేదు, అంతా మనం మన పక్షాన ఉన్నారని భావిస్తా ఉన్నారు. ఈ రోజున ఒక్కొక్కటిగా హామీలన్నీ నెరవేర్చుకుంటూ వెళ్తా ఉన్నాం. ఇంచుమించు సూపర్ 6 ఈ సంవత్సరంలో పూర్తిగా జనాల వద్దకి, జనం దగ్గర తీసుకెళ్తాం. ఆల్రెడీ 90% హామీలు నెరవేర్చాం. అయితే హామీలు నెరవేరుతూ వెళ్తున్నాం. గత ప్రభుత్వం 10 లక్షల కోట్లు అప్పులు చేసింది రాష్ట్రాన్ని. మరి అలాంటి ఆర్థిక సంక్షోభంలో కూడా మరి అన్ని పథకాలని కూడా ఒకసారి 4,000 ఇవ్వటం అనేది, 6,000 ఇవ్వటం అనేది, 15,000 ఇవ్వటం అనేది చాలా కష్టసాధ్యం. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఆర్థిక అభివృద్ధి, ఆర్థిక సంక్షోభంలో ఇవ్వటం అనేది చాలా కష్టం. అయినప్పటికీ మీరు గమనించాలి, 1వ తారీఖు సెలవు అయితే 31వ తారీఖు లేదా 30వ తారీఖు ఇచ్చే పరిస్థితిలో ఉన్నాం తప్ప 2వ తారీఖు ఇచ్చిన పరిస్థితి ఎక్కడా లేదు. అది ఫుల్ కమిట్మెంట్తో ప్రతిదీ చేస్తా ఉన్నాం. అలాగే ఈ బియ్యం కూడా ఫుల్ మాఫియా. ఈ కాకినాడ చంద్రశేఖర్ రెడ్డి ద్వారా మొత్తం సన్న బియ్యం ఇస్తానని చెప్పి ఆ బియ్యం అంతా కూడా ఈ వ్యాన్స్ ఏవైతే ఉన్నాయో రవాణా వ్యాన్స్ అవి వాటితో సైడ్ డైవర్ట్ చేసి కాకినాడ పోర్టుకి వెళ్ళి ఇలా చేసిన వైను. మరి ఇవన్నీ కూడా షార్ట్ అవుట్ చేసుకుని ఒక్కొక్కటిగా ఉచిత బస్సు కూడా మీకు చెప్పాం 15వ తారీఖున ఇస్తానని చెప్పి. అలాగే అన్నదాత సుఖీభవ ఆగస్టు నెలలో ఇస్తానని ప్రకటించడం జరిగింది. అలా ఒక్కొక్కటిగా హామీలు అన్నీ ఇస్తా, తల్లికి వందనం ఇవ్వలేమన్నారు. 68 లక్షల మందికి ఇచ్చి చూపించాం. ప్రతి ఇంట్లోని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకు కూడా ఇవ్వడం జరిగింది. కాబట్టి మేము అన్నీ చేసుకుంటూ వెళ్తున్నాం. జనంలో పాజిటివ్ వైబ్రేషన్స్ ఉన్నాయి. వీళ్ళు విషం నింపడానికి లేనిపోని సుమారు 195 హామీలు నెరవేర్చకుండా పోయారు. 11 సీట్లు ఇచ్చారు. ఇంకా సిగ్గు లేకుండా ఏమో మాట్లాడుతున్నారు, వాళ్ళకి మాట్లాడే అర్హత లేదని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
సార్, పుష్కరాలు వస్తున్నాయి కదండి, భద్రతా ఏర్పాట్లు ఎలా చేస్తారు?
అది కమిటీ వేయటం కూడా జరిగింది. భద్రతా ఏర్పాట్లు ఈసారి ఏదైతే మీరు చూస్తా ఉన్నారు, మొన్న యోగాంధ్రకు కూడా 3 లక్షలు దాటి 5 లక్షల మంది వచ్చినప్పుడు కూడా చిన్న ఇన్సిడెంట్ ఎక్కడా జరగలే. అలాగే మొన్న మోడీ గారు అమరావతి పునఃప్రారంభానికి వచ్చినప్పుడు కూడా 5 లక్షల మందితో చేసాం, ఎక్కడ చిన్న అపశృతి అనేది జరగలే. కాబట్టి మేము ఇప్పుడు భద్రతకి ప్రాముఖ్యత ఇస్తూ టెక్నాలజీని పూర్తిగా వాడుకుంటూ ఎక్కడ ఏ అపశృతి జరగకుండా ముందుకెళ్తా ఉన్నాం. ఏదైతే యోగాంధ్రలో Guinness Book of World Record చేస్తూ 3 లక్షలు దాటి 5 లక్షల వరకు వచ్చినప్పుడు ఎక్కడ చిన్న అపశృతి జరగకుండా, చిన్న ఇన్సిడెంట్ కూడా జరగకుండా అందరూ భద్రతగా ఇంటికి వెళ్ళారు. అదే స్ఫూర్తితో 100% కూడా ఈ పుష్కరాలను కూడా అత్యంత ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఎక్కడ చిన్న ఇన్సిడెంట్ లేకుండా జరపడానికి సర్వం సిద్ధమైంది. అలాగే 12 మంది కమిటీలో నేను ఒక మెంబర్ని. రానున్న నెలలో మీటింగ్ కూడా వేయడం జరుగుతుంది. ఎట్టి పరిస్థితుల్లో ఏ చిన్న అపశృతి కూడా జరగకుండా ముందుకు తీసుకెళ్తాం.
సార్, రోడ్డు వంతెన ఏమన్నా స్టార్ట్ చేసే అవకాశం ఏమన్నా?
ఏదండి?
కోటిపల్లి బ్రిడ్జ్ ఏమన్నా స్టార్ట్ చేసే?
అది నెక్స్ట్ ఇయర్ బడ్జెట్లో సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ రావాలి. ఆల్రెడీ డిపిఆర్ కూడా తయారు చేయడం జరిగింది. దాని విషయం దాంట్లో ప్రత్యేకించి హరీష్ గారు నేను శ్రద్ధ పెట్టడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో కోటిపల్లి రైల్వే బ్రిడ్జ్ పూర్తి చేసుకుంటాం. ఈ కోనసీమ వాస్తవ్యులకి హరీష్ గారు ఆ రైల్ ఇంజిన్ సౌండ్ అనేది వినిపిస్తానని చెప్పారు. ఖచ్చితంగా వినిపిస్తారు. అదేవిధంగా బ్రిడ్జ్ కూడా ఏదైతే రోడ్ బ్రిడ్జ్ అనేది కూడా ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ ఏదైతే 110 కోట్లు 150 కోట్లతోనో శాంక్షన్ చేయించడానికి మేము అన్ని ఏర్పాటు చేసుకుంటా ఉన్నాం. దాని పనులు ఆల్రెడీ జరుగుతూ ఉన్నాయి. మనం మీ పాత్రికేయ మిత్రులు కూడా మీ అందరికీ తెలిసిన విధంగా జరుగుతూ ఉన్నాయి. ఎట్టి పరిస్థితుల్లో రెండు బ్రిడ్జ్లు కూడా ఈ రానున్న 5 ఇయర్స్లో ఈ మా టర్మ్లో ఖచ్చితంగా ఇది ప్రజలకి, ఇటు ముక్తేశ్వరం ప్రజలకి, ఇటు కోటిపల్లి ప్రజలకి శుభవార్త వినిపిస్తాం.
చిన్న ఫోటో సార్.